Hi hello, welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో నిన్నటి వీడియోలో అయితే లాకెట్స్ అయితే మంచి ఆఫర్స్లో ఇచ్చేసాము. ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఒకసారి అందులో వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సింధు కలెక్షన్ మిస్ చేసుకోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేసి మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఏది కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ అయితే వాట్సాప్కి పెట్టేసేయండి. సపోర్ట్ చేయండి, సింధు కలెక్షన్ని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాల్టి వీడియోకైతే నేను ఇచ్చే గివ్ అవే ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోకైతే అందరు కూడా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. గివ్ అవే అయితే ఉంటుందండి. గివ్ అవే విన్నర్కి మనం ఇచ్చే ఐటమ్ చాలా బాగుందండి. డ్రాప్ షేప్ వస్తుంది. గివ్ అవే ఐటమ్ అందరు కూడా లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఆల్రెడీ చెప్పాను కదా, దసరా సేల్లో మీకు అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లోనే వచ్చేస్తాయి. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు చిన్న చిన్న పెండెంట్స్ అయితే ఇప్పుడు చాలా యూజ్ అవుతాయండి. ఇది సిల్వర్ కలర్ పెండెంట్ అండి. సిల్వర్ కలర్ పెండెంట్, దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ వస్తాయి, లాకెట్ వస్తుంది, ఇలా ఉంటుందండి. ఇది మీకు ఆల్రెడీ మీకు 199, 220 అలా పడుతుందండి. మీకు ఇది ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. సిల్వర్ కలర్ పెండెంట్ అండి, చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇవి వచ్చేసి నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, లక్ష్మీదేవి నక్షి బాల్స్ అని, ఇవి ఇలా ఉంటాయండి. ఇందులో ఎన్ని పీసు? 5, 6, 7, 8, 9 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకెవరికైనా కావాలి అనుకున్నా కూడా స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ అవుతుంది. 10 mm సైజ్ అండి. 10 mm size, single piece cost వచ్చేసి మీకు 30 రూపీస్ పడుతుందండి. లక్ష్మీదేవి నక్షి బాల్స్ అండి. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను, చాలా బాగుంది. ఇది 2 స్టెప్ మాల లాగా మేకింగ్ చేసుకొని వేసుకున్నాను, చాలా బాగుంది. అది నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. ఇవైతే ఎక్కువ అయితే ఇప్పుడైతే రావట్లేదండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 9 పీస్ అలా ఉన్నాయి. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. ఇవైతే కలర్ పోదనమాట. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ పర్ల్స్ అండి, ఇలా ఉంటాయి. ఇవి 6 లైన్స్ అలా అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇవాళ వీడియోలో మీకు 29 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. సింగిల్ లైన్ ప్రైస్ వచ్చేసి మీకు 40 రూపీస్ అలా పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 13 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇలా వస్తాయండి. ప్లాస్టిక్ పర్ల్స్ అండి, ఒరిజినల్ కాదు. ప్లాస్టిక్ పర్ల్స్ మీకు మేకింగ్కి యూజ్ అవుతాయి. లేదు అనుకుంటే మీరు 3 లైన్స్ అలా ఇలా వేసుకొని కూడా జస్ట్ బ్యాక్ సైడ్ హుక్ పెట్టుకున్నా కూడా సరిపోతుందండి. ఇలా వేసుకొని కూడా 6 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. 3 లైన్స్ అయినా తీసుకోవాలి, లేదా 6 లైన్స్ తీసుకుంటామన్నా కూడా ఓకేనండి.
అండ్ షుగర్ beads అండి. షుగర్ బీడ్స్లో ఇది 2-3 mm సైజ్ అండి. 3 mm size, 3 lines available ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. 30 రూపీస్ సింగిల్ లైన్ అండి. ఇవి 2 లైన్సే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. షుగర్ beads 2-3 mm సైజ్ అండి. 3 mm సైజు గ్లాస్ beads అనమాట. ఇవి వచ్చేసి స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్ అంటారు, హైడ్రో beads అంటారు. క్రిస్టల్స్ వేరు, స్పిన్నర్స్ వేరండి. ఇక్కడ మూడు పడింది. ఇవి 2 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 3 mm size, 25 rupees single line అండి. వీటికి మీరు ఇలాంటి బాల్ కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ఇట్లా బాల్ మేక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్కు ఇప్పుడు ఎక్కువ షార్ట్ లెంత్లో ఇలాంటి గోల్డ్ బాల్, స్టోన్ బాల్స్ వేసి మేక్ చేసుకుంటున్నారు. ఇది కాస్ట్ కూడా చెప్తాను. ఇవి 2 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 3 mm సైజ్. అండ్ ఇందులో మల్టీ కలర్ అవైలబుల్ ఉందండి. ఇలా ఉంటుంది. అండ్ వైట్ కలర్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి 50 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసండి. యాక్చువల్ ప్రైస్ ఇది 60 రూపీస్ పడుతుంది. 60 రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి. ఇది మీకు మల్టీ కలర్ కానీ వైట్ కలర్ కానీ 55 రూపీస్కే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఏ కలర్ కావాలన్నా కూడా మెన్షన్ చేయండి. లేదు స్టాక్ సోల్డ్ అవుట్ అయినా కూడా మీకు ఉన్న కలర్ అయితే ఇచ్చేస్తానండి. 8 mm సైజ్ అండి ఇది. ఇప్పుడు బ్లాక్ beads మిడిల్లో షార్ట్గా చిన్నగా ఇట్లాంటి బాల్స్ అయితే ఎక్కువ యూస్ చేస్తున్నారు. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఇవి కూడా బాగుంటాయండి. ఇవి కూడా మీకు నేను చూపించాను కదా. ఈ బ్లాక్ బీడ్స్కు మీరు 2 లైన్స్ 3 లైన్స్ అలా మేక్ చేసుకొని వేసుకున్నా కూడా బాగుంటుందండి. వీటి మిడిల్లో కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, వీటికి కూడా ఇక్కడ సైడ్కి వచ్చేసి రింగ్స్ ఉంటాయండి. వీటికి కూడా ఇలా మేక్ చేసుకొని వేసుకోవచ్చు అండి. సింపుల్గా చాలా బాగుంటుంది. ఇందులో వైట్ అండ్ 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 60 రూపీస్ సింగిల్ పీస్ పడుతుందండి. ఇది మీకు ఆఫర్లోనే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. లేదు మనకి సైడ్ బ్రోచర్ లాగా అలా కూడా మీరు చిన్న చిన్న సింపుల్గా స్పిన్నర్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. వైట్ అండ్ పింక్ అవైలబుల్ ఉంది. 50 rupees single piece. ఇట్లా కూడా మేక్ చేసుకోవచ్చు అండి. మీకు ఆల్రెడీ 2 mm స్పిన్నర్స్ చూపించాను కదా, వాటికి కూడా మీరు 2-3 లైన్స్కి ఇటు ఇటు యాడ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. చౌకర్ లాగా చాలా బాగుంటుంది.
కాస్ట్ ఇలా పెట్టేసేయండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి ఇందులో. ఇది బ్యూటిఫుల్ పెండెంట్ అండి, ఎలిఫెంట్ పెండెంట్ అనమాట. మీకు ఇలా పర్ల్స్తో అయితే వస్తుంది. సైడ్కి వచ్చేసి ఇలా స్క్రూస్ అయితే ఉన్నాయన్నమాట. మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. ఇలా వేసుకోవచ్చు. ఇది మీకు సేమ్ ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 99 రూపీస్ సింగిల్ పీస్ అండి. 99 rupees single piece. Screen shot అయితే ఇలా పెట్టేసేయండి. ఎలిఫెంట్ లాకెట్ అనమాట. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. ఇది మీకు 120 140 అలా పడుతుందండి. ఆఫర్లో ఇస్తున్నాను. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది ఒకటి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మీకు ఇలా వస్తాయన్నమాట. రైస్ లాగా వస్తుందన్నమాట. ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది మీకు జస్ట్ 99 రూపీస్కే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు బంచ్ వచ్చేసి 99 రూపీస్ అండి. మీకు ఇది 120 140 రూపీస్ పడుతుంది. 99 రూపీస్కే ఇస్తున్నాను. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మీరు అక్కడక్కడ కూడా యూజ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. ఇవి beads మిడిల్లో చాలా బాగుంటాయి.
అట్లనే.
ఇది లాకెట్ వచ్చేసి 80 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. గాడ్ మోటివ్ లేదు. సేమ్ ఇక్కడ మీకు సైడ్కి వచ్చేసి రింగ్స్ అయితే ఉంటాయి. కింద మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయండి. 80 రూపీస్ అండి లాకెట్ ప్రైస్ వచ్చేసి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మీకు వాట్సాప్ చేయండి, వాట్సాప్లో చెప్తాను. ఇది కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లోనే ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇలా వస్తుందన్నమాట. 5 లైన్స్ వస్తుంది. 5 లైన్స్ ఇలా వచ్చేస్తుందండి. ఇలా 5 లైన్స్ వస్తుంది. వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వాట్సాప్ చేయండి. వాట్సాప్లో నేను దీని ప్రైస్ అనేది చెప్పేస్తాను. అండ్ మీకు ఇది ఆఫర్లోనే ఇచ్చేస్తానండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసండి. చాలా బాగుంటుంది వేసుకుంటే మాత్రం. ఇవి క్రిస్టల్తో వస్తుందన్నమాట. చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇది లాకెట్ అండి, చాలా బాగుంటుంది. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. చాలా బాగుంటుంది. గోల్డ్ పాలిష్లో వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. మీరు దీనికి డీ హుక్ అయితే లేదండి. ఇలా వేసుకోవచ్చు అండి. ఇలా మీరు అటాచ్ చేసి వేసుకోవాలన్నమాట. ఏ beads ఉన్నా కూడా మీరు వాటికి వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. స్పిన్నర్స్ ఆల్రెడీ ఆఫర్లో ఉన్నాయండి. మీరు ఒకసారి ఆ వీడియో వాచ్ చేసిన తర్వాత బుక్ చేసుకోండి. స్పిన్నర్స్ అయితే సేమ్ ఆఫర్లోనే ఇస్తున్నాము. ఇది మనకి గోల్డ్ లాకెట్ ఉన్నట్టే ఉంటుందండి. ఇది మీకు 290 రూపీస్కే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది 390 అలా పడుతుందండి. చాలా బాగుంటుంది లాకెట్ అయితే. మీరు బ్లాక్ బీడ్స్కు స్పిన్నర్స్కి మేకింగ్ బ్లాక్ beads ఉంటాయి కదా, వాటికి కూడా అటాచ్ చేసి వేసుకోవచ్చు. సేమ్ గోల్డ్ పెండెంట్ ఉన్నట్టే ఉంటుందండి. చాలా బాగుంటుంది. మిస్ చేసుకోకుండా ఈ లాకెట్ అయితే బుక్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్లో ఈ లాకెట్ రాదు అసలు. అండ్ ఇది షార్ట్ లాకెట్ అండి, చిన్న లాకెట్ అనమాట. మీకు దీని ప్రైస్ వచ్చేసి 40 రూపీస్ అండి. 40 rupees. Single black beads use చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి సింగిల్ పీసే ఉందండి. సింగిల్ పీస్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగుంటుంది ఈ లాకెట్ అయితే. సింపుల్గా మంచి లుక్ ఉంటుందండి వేసుకుంటే మాత్రం.
ఈ లాకెట్ కూడా బాగుంటుందండి. ఇది మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు అయితే చూపించాను. 150 లాకెట్ అండి ఇది. మీకు ఇవాళ వీడియోలో 99కే వచ్చేస్తుంది. వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ లాకెట్ వచ్చేసి 99 రూపీస్ అండి. చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ. మీకు pink stone and white green స్టోన్తో వస్తుంది, వైట్ కూడా వస్తుంది అనమాట. మీకు సైడ్కి ఇలా హూక్స్ అయితే వచ్చేసాయి, కింద ఇలా రింగ్స్ అయితే ఇచ్చారండి. 99 రూపీస్ అండి సింగిల్ పీస్. 150 రూపీస్ ఈ లాకెట్ ప్రైస్. 99కే వచ్చేస్తుంది. వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ కూడా అవైలబుల్ ఉందండి. ఇవి ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా మీకు ఇక్కడ హోల్ వస్తుందన్నమాట. ఇందులో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఏదైనా ఏ కలర్ అయినా ఇచ్చేస్తానండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 90 రూపీస్ సింగిల్ పీస్ అండి. 90 రూపీస్ సింగిల్ పీస్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది మీకోసం ఇవాళ వీడియోలో 79కే ఇస్తున్నాను. స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి. మెహందీ పాలిషింగ్ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, క్వాలిటీ ఎలా ఉంటుంది అని అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే నేను ఆఫర్లో ఇస్తున్నాను అనమాట. మీకు నెక్స్ట్ టైం ఏవైనా తీసుకున్నా కూడా మీకు సేమ్ ప్రైస్లో పడుతుంది. మీకు దసరా వరకు అన్నీ కూడా మీకు ఆఫర్లోనే ఇచ్చేస్తానండి. ఓకేనా? ఇవి షుగర్ beads అండి. షుగర్ బీడ్స్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా మీకు ఇవాళ వీడియోలో మంచి ప్రైస్కే వస్తున్నాయి. కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. ఏ కలర్ ఉంటే ఆ కలరే ఇచ్చేస్తానండి. ఈ కలరే కావాలి అని అంటే మాత్రం స్టాక్ సోల్డ్ అవుట్ అయిన తర్వాత కొంచెం ఇబ్బంది అవుతుంది. మీకు same and blue, tomato red, maroon, gold, green ఈ కలర్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు 17 రూపీస్ సింగిల్ లైన్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 17 రూపీస్ సింగిల్ లైన్. షుగర్ బీడ్స్లో కలర్స్ ఇలా మిడిల్ మిడిల్లో వచ్చేసి గ్రీన్, పింక్ అలా వచ్చేస్తాయన్నమాట. సింగిల్ లైన్ మీకు 17 రూపీస్ అండి ఇవాళ వీడియోలో అయితే. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. 13 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 2 mm size sugar beads. ఇవి వచ్చేసి సైడ్ బ్రోచర్స్ అండి. సైడ్ బ్రోచర్స్ చాలా బాగుంటాయి. మీకు ఇవాళ వీడియోలో ఇవి 199 కదా, 190కే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 190 రూపీస్ అండి. మెహందీ పాలిషింగ్లో వస్తాయి, ప్రీమియం క్వాలిటీ ఇలా వస్తుంది అనమాట. పికాక్ వస్తుందండి, పికాక్ కూడా కాదు, ఇలా ఇలా వస్తుందండి. పికాక్ ఇలా అనేసి ఇలా వస్తుంది, పైన నెమలి పింఛం లాగా వస్తుంది అనమాట. 190 రూపీస్ అండి పేరు. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సింధు కలెక్షన్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వాట్సాప్లో కూడా షేర్ చేయండి. కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోకండి. చూద్దాము రేపటి కల్లా ఈ వీడియోకి ఎన్ని కామెంట్స్ వస్తాయో చూద్దాము. చూసి రేపు ఒకవేళ వీలైతే గివ్ అవే తీద్దాము. ఓకే, మర్చిపోకుండా అందరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. చూద్దాం. ఇవి వచ్చేసి కోరల్స్ అండి. కోరల్స్ 2 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 8 mm సారీ ఎగ్ షేప్ ఉంటాయి. ఇది వచ్చేసి ఎగ్ షేప్లో ఉంటాయండి.
8 mm సైజ్ అండి. 8 mm సైజ్ ఇలా 8 mm వస్తుంది. మనకు వెడల్పు వచ్చేసి 4 mm సైజ్ వస్తుంది. ఇవి 2 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగుంటాయి. 2 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒరిజినల్ కాదండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి ప్లెయిన్ బ్లాక్ beads అండి. 4 mm సైజు బ్లాక్ beads అనమాట. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది సింగిల్ లైన్ అవైలబుల్ ఉందండి. సింగిల్ లైన్ మాత్రమే అవైలబుల్ ఉంది. మీకు మేకింగ్కి యూజ్ అవుతుందంటేనే తీసుకోండి. మేకింగ్కి అయినా సరే, లేదు సింపుల్గా మీరు ఏదైనా లాకెట్ వేసుకున్నా కూడా బాగుంటుందంటే తీసుకోండి. ఓన్లీ ఇది ప్లెయిన్లో సింగిల్ లైన్ మాత్రమే అవైలబుల్ ఉంది. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి ఇలానే. ఓకే, ఆనెక్స్ beads అండి. ఆనెక్స్ బీడ్స్లో pink colour and green colour available ఉందండి. ఇది లెంత్ తక్కువ ఉంది, beads మిస్ అయినట్టు. ఇది 14 ఇంచెస్ లెంత్ ఉందండి. ఇది 14 ఇంచెస్ లెంత్ ఉంది. ఇది 10 ఇంచెస్ లెంత్ ఉంది. ఇది ఎవరికైనా మేకింగ్కి యూజ్ అవుతుందంటే తీసుకోండి. 6 mm సైజు. ఇది వచ్చేసి 8 mm సైజ్ అండి. 8 mm సైజు 120 రూపీస్ లైన్ అండి. ఇది కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 100కే వచ్చేస్తుందండి. beads తక్కువ ఉన్నాయి. మీకు ఇది 120 రూపీస్ సింగిల్ లైన్ అండి. సింగిల్ లైన్ అవైలబుల్ ఉంది. గ్రీన్ కలర్ ఆనెక్స్ beads అండి. ఇలా ఉంటాయి. ఇది కావాలనుకున్న వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. కొన్ని beads అయితే తక్కువ ఉన్నాయన్నమాట, అందుకనేసి 100 రూపీస్కి ఇస్తున్నాను. మీకు మేకింగ్కి యూజ్ అవుతుందండి. కట్టుతీగతో చుట్టించుకోవడానికి కూడా యూజ్ అవుతుందండి. ఫస్ట్ క్వాలిటీనండి onyx beads. Stickers 2 packets అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు సింగిల్ స్టోన్తో ఒకటి అవైలబుల్ ఉంది. మీకు ఇలా టోటల్గా మెరూన్కి వచ్చేసి స్టోన్స్తో అవైలబుల్ ఉందండి. బ్లాక్ మీద వస్తుంది సింగిల్ స్టోన్తోని. చిన్నపిల్లలకైనా సరే పెట్టుకోవచ్చు. ఇప్పుడు సింపుల్గా కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఇలా సింపుల్ స్టోన్గా యూస్ చేస్తున్నారు కదా, వాళ్ళకైనా బాగుంటుంది. ఇది కూడా బాగుంటుందండి పెద్దవాళ్ళకైనా సరే. ఇలా స్టోన్తోని పెట్టుకొని కింద లైట్గా కొంచెం కుంకుమ పెట్టుకుంటే చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇవి 2 పీస్ 3 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు 10 రూపీస్కే ఇస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 10 రూపీస్ ప్యాకెట్ అండి. ఇంతకుముందు మనం ఇవి 12 రూపీస్ 15 రూపీస్ సేల్ చేసాం కదా, ఇవి స్టాక్ ఎక్కువ లేవండి. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 9 రూపీసేనండి ఓన్లీ. స్టిక్కర్స్ అండి ఇవి. ఇది నేను ఆల్రెడీ మీకు తెలిసి ఇవి షార్ట్ వీడియోలో కూడా పెట్టేశాను. చాలా బాగున్నాయండి ఇవి పెట్టుకుంటే మాత్రము. లేదనుకోండి మనకు ఇయర్ రింగ్స్ లాగా కూడా హ్యాంగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా కింద మేక్ చేసుకోవడానికి ఇలా ఉందండి. 90 రూపీస్ సింగిల్, 90 రూపీస్ పేర్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. మనకి గోల్డ్లో చేయించుకుంటే ఏ లుక్ అయితే ఉంటుందో అదే లుక్ ఉంటుందండి. ఇది మీకు 99 రూపీస్ కదా, 90 రూపీస్కే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
ఇవి ఒక్కసారి చూడండి, ఇవి న్యూ కలెక్షన్ అయితే వచ్చేసాయి. ఇవి మీరు ఏవైనా బీడ్స్కు లాకెట్ ఇలా వచ్చేస్తుందండి. లక్ష్మీదేవి పెండెంట్ అనమాట, చాలా బాగుంది. అయితే వీటికి మధ్యలోంచి ఇలా హోల్ ఉంటుందండి, మధ్యలోంచి హోల్ ఉంటుంది. ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి లాగుకోవాలన్నమాట. ఇలా ఉంటుంది క్వాలిటీ కూడా. ఎలాంటి మేక్ చేసుకోవడానికి అయితే ఏమీ లేదండి. ఓన్లీ బిగ్ సైజు మనకి కాసు లాగా వస్తుందన్నమాట. ఇలా వేసుకోవచ్చండి, చాలా బాగుందండి ఈ ఐటమ్ అయితే. మీరు ఒక్కసారి చూడండి. మీరు 3 పీస్ వేసుకుంటారా లేదు 2 పీసే వేసుకుంటారా మీ ఇష్టం అండి, మీ ఇష్టము. మంచి లుక్ అయితే ఉందండి. ఇలా వస్తుంది. లేదు మనకి ఇంకా హెవీగా కావాలి అనుకుంటే ఇలా హెవీగా కూడా చేసుకోవచ్చు అనమాట. 3 పీస్ కూడా వేసుకోవచ్చు. మనకి హెవీ లుక్ కావాలనుకుంటే ఇలా హెవీగా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది చూడండి. పర్ల్స్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 50 రూపీస్ సింగిల్ పీస్ అండి. ఇప్పుడు మాత్రమే 50 రూపీస్ సింగిల్ పీస్ అండి. నెక్స్ట్ టైం మీకు ఈ కాస్ట్ రావచ్చు లేదా ఎక్కువ రావచ్చు, చెప్పడానికి లేదనమాట. మనకి గోల్డ్లో చేయించుకుంటే ఎలాంటి లుక్ అయితే ఉంటుందో సేమ్ అలాంటి లుక్కే ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి ఈ ఐటమ్ అయితే. మీరు సింగిల్గా కూడా వేసుకోవచ్చండి. చెప్పాను కదా, ఇలా మీరు సింగిల్గా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఒక్కసారి చూడండి, సింగిల్గా కూడా చాలా బాగుంది. ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి, ఓకేనా? చాలా అవైలబుల్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి వచ్చేసి ఒక్కసారి చూడండి, లక్ష్మీదేవి మనకు అమ్మవారు గోల్డ్లో చేయించుకుంటే ఎట్లా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. మీరు ఏదైనా గోల్డ్ చైన్ ఉన్నా కూడా ఇక్కడ నుంచి ఏదైనా హుక్ లాగా పెట్టేసుకొని కూడా వేసుకోవచ్చు. మీకు ఇక్కడైతే ఇలా హోల్ అయితే ఇచ్చారనమాట. మనకి ఇంకా కొంచెం బిగ్ సైజు రింగ్ ఉంటే మనకి చైన్కి త్వరగా ఎక్కుతుంది అనుకుంటే మీరు అలా కూడా హుక్ ఏదైనా తీసుకొని కూడా వేసుకోవచ్చు. ఈ లాకెట్ మాత్రం మనకి గోల్డ్లో చేయించుకున్న లాకెట్ లానే ఉందండి. సేమ్ గోల్డ్లో ఎలా అయితే చేయించుకున్నట్టు సేమ్ అలానే ఉందండి. మీకు ఇలాంటి వాటికి మీరు సింపుల్గా ఇలా కూడా వేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో. మీకు ఈ ఐటమ్ అయితే మీకు సేమ్ గోల్డే అంటారండి, అంత బాగుంది లక్ష్మీదేవి లాకెట్ అయితే. మీకు ఇది వచ్చేసి 62 రూపీస్ పడుతుందండి. 62 రూపీస్ పీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అమ్మవారి రూపం చూడండి, ఎక్కడ కూడా ఏది మిస్ చేసుకోకుండా ఎంత క్లియర్గా చాలా బాగా ఇచ్చారండి. మనకి గోల్డ్లో చేయించినట్టే ఉందండి ఈ లాకెట్ అయితే. చూడండి, 8 mm size, cream colour, Swarovski pearls అండి. వైట్ కలర్ కాదు, క్రీమ్ కలరు. ఇవి 8 mm సైజ్ అండి. మీకు లెంత్ చూపిస్తాను, కాస్ట్ మాత్రం నేను వీడియోలో మెన్షన్ చేయనండి. 8 mm సైజు.
16 ఇంచెస్ లెంత్ ఉందండి, లేదా 15 ఇంచెస్ లెంత్ అనుకోండి. 16 ఇంచెస్ అంటే మళ్ళీ మీకు కరెక్ట్గా 16 రాదు, 15 ఇంచెస్ లెంత్ అనమాట. చాలా బాగుందండి. 8 mm సైజు. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టేసేయండి. క్రీమ్ కలరు. ఇవి ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇంకా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇలా వస్తాయండి మనకు ఆనెక్స్ బీడ్స్కి సైడ్కు మిడిల్ బ్రోచర్ అనమాట. మీకు ఎన్ని లైన్స్ మేక్ చేసుకుంటారో దాన్ని బట్టి ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇలా వస్తాయండి ఆనెక్స్ beads మధ్యలో, లేదనుకోండి సీజర్ beads మిడిల్లో మేకింగ్కి యూస్ చేస్తున్నారండి. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఎన్ని పేర్స్ ఉన్నాయో మీకు చూసి చెప్తానండి. వైట్ కలర్ అవైలబుల్ ఉంది, పింక్ కూడా అవైలబుల్ ఉంది, గ్రీన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఇది కాస్ట్ వచ్చేసి వాట్సాప్ చేయండి, వాట్సాప్ చేయండి. ఇంకా మిస్ అయిన వాళ్ళు ఉంటే. ఇవి సీజర్ బీడ్స్లో మేకింగ్కి యూస్ చేస్తున్న, ఆనెక్స్లో కూడా యూస్ చేస్తున్నారండి. మంచి లుక్ అయితే ఉందండి, ప్రీమియం క్వాలిటీ. అండ్ మీకు నక్షి పాలిషింగ్తో వస్తుంది అనమాట, మెహందీ పాలిషింగ్తోని. మీకు స్టోన్ ఒక్కటి మాత్రమే కనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు మేకింగ్లో వెళ్ళిపోతుందండి. మీరు ఎన్ని లైన్స్ అయితే మేక్ చేసుకుంటారో అందులో ఇలా ఘాటు లాగా అయితే వస్తుంది. ఇవన్నీ కూడా హోల్స్తో వస్తాయండి, మిడిల్ బ్రోచెస్ అనమాట. ఓకేనా? స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసండి. యాక్చువల్ ప్రైస్ అయితే ఇది కాదు, మీకు 60 రూపీస్కి సేల్ చేసాం. కానీ ఇవైతే కాస్ట్ అయితే ఎక్కువ పెరిగాయండి, 70-80 రూపీస్ అలా పేరు ఉందన్నమాట. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసి. ఇది లాకెట్ కూడా చాలా బాగుంది చూడండి ఒక్కసారి ఎంత బాగుందో లాకెట్ అయితే. మీకు గోల్డ్ పెండెంటే ఉన్నట్టే ఉందండి. మీకు బ్యాక్ సైడ్ అయితే డీ హుక్ లేదండి, సైడ్కి అయితే ఇలా రింగ్ అయితే ఇచ్చేసారు. కింద కూడా మేక్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి. 210 రూపీస్ లాకెట్ అండి, 190 రూపీస్కే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగుంటుందండి పెండెంట్ అయితే. Sindhu Collectionsలో ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. వీడియో నచ్చితే మాత్రం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అంటే మళ్ళీ మనకి ఆఫర్లో మాత్రమే మీకు మంచి కాస్ట్కి వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ తర్వాత మాకు రేట్ ఎక్కువ ఇచ్చారు అని అంటారు. అందుకనేసి నేను మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. మీకు వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం 500 రూపీస్ బిల్ చేయాలి. బిలో బిల్కి 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది. పోస్టల్ are DTDC అనేది చెప్పండి, ఓకేనా? కొంచెం డిస్పాచ్కి అయితే టైం పడుతుందండి, ఎందుకంటే చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. ఇవాళ తీసుకున్నవి రేపు లేదా ఎల్లుండి డిస్పాచ్ చేయాల్సి వస్తున్నవి. వెంట వెంటనే డిస్పాచ్ అంటే కొంచెం ఆగిపోతున్నాయండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. కింద కామెంట్ బాక్స్లో కూడా చిన్న కామెంట్ అయితే పెట్టేసి గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. Thank you అండి.